Welcome to Star nine News.
Nellore జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజాపాలెం గ్రామంలో ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాజుపాలెం నాయకులు, ప్రజలు ప్రశాంత్ రెడ్డికి గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో రాజుపాలెంలో అభివృద్ధి జరగకపోగా మాఫియాలు అడ్డాగా మార్చారని, ఇదేంటని అడిగిన వారి మీద అక్రమంగా కేసులు బనాయిస్తూ నాయకులను, కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆమె వైసీపీ నాయకులపై మండిపడ్డారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులు బయటికి వచ్చి టీడీపీ పార్టీ కోసం కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేయాలని కోరారు.
అవినీతి రహిత కోవూరుని మీకు అందిస్తానంటే దానికి కూడా ప్రతిపక్ష నాయకులు అదెట్ట అందిస్తారు, అవినీతి వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, అవినీతి లేకుండా ఎట్ట చేస్తుందో చూద్దాం అంటున్నారు. ఎట్ట చేస్తానో చేసి చూపిస్తానని వాళ్ళందరికీ మాట ఇస్తున్నాను. మీకందరికీ మీకందరికీ చెప్తున్నాను, మీ ఊర్లో ఎంతో మందికి ఇళ్ళు లేవని చెప్పి చెప్పారు. ఇళ్ల స్థలాలు కేటాయించి ఇప్పుడు chandrababu naidu గారి మేనిఫెస్టోలో ప్రతి దగ్గర రూరల్లో అయితే మూడు సెంట్లు, సిటీ ఈ విలే కొంచెం అర్బన్లో అయితే రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు కేటాయిస్తాము, వాటిల్లో మంచి మెటీరియల్తో మీకు ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పకుండా చేస్తానని మీకందరికీ మాటిస్తున్నాను. చేపల మార్కెట్ ఏర్పాటు చేసి మీ ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తానని మీకందరికీ మాటిస్తున్నాను. ఈ గ్రామం నుండి వెళ్ళే మూడు మండలాల ప్రజలకు ప్రధాన సమస్య railway gate, Kodavalur railway gate పై ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టించి ట్రాఫిక్ సమస్య లేకుండా, అలాగే ప్రమాద